సో prabhas అన్న రుద్రాక్ష గెటప్ లో ఎలా ఉన్నాడు? రుద్రుని గెటప్ లో
బాగున్నాడు.
ఎలా అనిపించింది చూసినప్పుడు prabhas అన్నది?
లుక్ చూసినప్పుడు చాలా అనిపించింది.
మూవీ పైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మరి కన్నప్పలో?
మూవీ పైన ఈసారి ఇది పెద్ద హిట్టే కొడుతుందని చెప్పేసి నాకు కొంచెం ఎక్స్పెక్టేషన్ ఉంది.
అంటే ఇప్పుడు ఆ ఈ కన్నప్పలో prabhas క్యారెక్టర్ చాలా చిన్నది అంటున్నారు. మరి ఆ చిన్న క్యారెక్టర్ ని ఎలా చూపించబోతున్నారు? ఒకవేళ స్క్రీన్ మీద వస్తే prabhas అన్న ఎలాంటి ఎంజాయ్ ఎంజాయ్మెంట్ చేయాలనుకుంటున్నారు?
prabhas క్యారెక్టర్ అందులో చిన్నదైనా చేసేది prabhas కదా, సో హైలైట్ గా ఉంటుంది.
ఆ ఓకే, సో విధ్వంసాన్ని సృష్టించబోతున్నాడా మరి prabhas?
సృష్టించబోతున్నాడు.
అంటే ఈ మూడు నిమిషాల క్యారెక్టర్ తోటి థౌసండ్ క్రోర్స్ కొట్టే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
ఆ ఉంది.
సో పుష్ప రికార్డు బ్రేక్ చేస్తుందా?
తెలీదు,
చేసే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
మేబీ.
ఓకే, అంటే మంచు విష్ణు అన్న ఆ, ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్, ఇంకో భారీ బడ్జెట్ పెట్టారు కదా, సో మూవీ డెఫినెట్ గా టూ థౌసండ్ క్రోర్స్ కొట్టే ఛాన్స్ ఉంది అనుకుంటున్నా.
అనుకుంటున్నాను.
ఓకే, సో prabhas అన్న రుద్ర క్యారెక్టర్ లో మరి రుద్రాక్షలు వేసుకొని చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? సడన్ గా షాక్ అయ్యారా?
అయ్యాను. అండ్ అది కొత్త గెటప్ లాగా అనిపించింది అనమాట. ఇంతవరకు ఆయన డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్స్ లో, లుక్స్ లో చూసినాం కదా, ఇప్పుడు ఇది మాత్రం చాలా వెరైటీగా ఉంది. సో ఏదో డిఫరెంట్ గా సంథింగ్ ఏదో ఈ సినిమాలో కొత్తగా ఏదో ఉండబోతుంది అని చెప్పేసి నాకు అనిపించింది.
ఓకే, రుద్రుడు క్యారెక్టర్ అంటే ఒక విధ్వంసం సృష్టించగలడు. మరి prabhas అన్న ఈ సినిమాలో ఎలాంటి విధ్వంసం సృష్టిస్తారు? మీరు దాన్ని చూసి ఎలా షాక్ అవుతారు?
తెలీదు, చూసినాక షాక్ అవుతాను.